నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో ఈదురుగాలులు, వర్ష బీభత్సానికి భట్టు చంద్రకళ ఇంటి రేకుల షెడ్డు గాలికి లేచిపోయింది. కూలికి వెళ్లి జీవనం సాగిస్తున్న చంద్రకళ ఇంటి పైకప్పు లేచే సమయంలో కుటుంబ సభ్యులు ఇంట్లోనే ఉన్నారు. ఇంటి పైకప్పు లేవడం గమనించి బయటికి రావడంతో పెను ప్రమాదం తప్పింది. ఇంట్లో బియ్యం, నిత్యావసర వస్తువులు తడిసిపోయాయి. మహిళ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
మాట్లాడమ్మ.
నిన్న సాయంత్రం గాలి దుమ్ము వచ్చింది, రేకులన్నీ లేచిపోయినాయి సార్. మొత్తం ఏం లేదు, మొత్తం రేకులు ఇట్లా గాలితోటి పసాటుగా అన్నీ లేచిపోయినాయి. ఇవన్నీ తడిసినాయి, టీవీ, సామాన్లు, బియ్యం అన్నీ తడిసినాయి. మరి ఇక నాకు తినటానికైనా ఇవన్నీ ఎట్ట చేసుకోవాలో గవర్నమెంట్ నాకు సాయం చేయాలి. గవర్నమెంట్ సాయం చేయాలండి. మేము ఇల్లు కట్టుకోవాలి. మాకు ఇప్పుడు ఉండటానికి ప్రస్తుతానికి కూడా మాకు ఏం లేదు. మరి చెట్టు కింద ఉండాలో ఏడ ఉండాలో తెలియటం లేదు. మాకు తినటానికి కూడా ఏం లేదు, కూలి చేసుకుని బతికేటోళ్ళం. ఇప్పుడు ఎండాకాలం కోతులు కనుక అన్నీ ఘోరంగా ఉండిపోయింది సార్. మమ్మల్ని మీరే గమనించండి, మీరే చూడండి. నాకు భర్త కూడా లేడు సార్. నాకు ఇద్దరు ఆడపిల్లల కొడుకు. నాకు ఎవరన్నా నా కొడుకు కూడా మంచిగా లేడు. నాకు సాయం చేసేటోళ్ళు ఇక్కడ పార్టీ నాయకులు కానీ గవర్నమెంట్ తరఫున కానీ నాకు ఎవరన్నా నాకు సాయం చేయండి. ఇప్పుడు ఎండాకాలం మేము పని కూడా చేసుకునేంత కూడా ఏం లేదు. ఇప్పుడు ఇంట్లో నుంచి కూడా బయటికి వెళ్ళే పరిస్థితి లేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.